సినిమాల యందు మలయాళ సినిమాలు వేరయా. తెలిసిన కథలనే కొత్తగా ఎలా చెప్పొచ్చు అనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మలయాళ సినిమాలు. హంగులకు ఎలాంటి ఆర్భాటాలకు పోకుండా సింపుల్గా సినిమాలను తెరకెక్కిస్తుంటారు. ఒకప్పుడు అసలు మలయాళ సినిమాలను లెక్కే చేయని టాలీవుడ్ సినీ ప్రేక్షకులు ఇప్పుడు వెతికి మరీ చూస్తున్నారు. మరీ ముఖ్యంగా మలయాళ థ్రిల్లర్ సినిమాలకు ఆడియన్స్లో ఉండే అటెన్షన్ అంతా ఇంత కాదు. తక్కువ బడ్జెట్, చిన్న లొకేషన్స్, కానీ కథలో ఉండే డెప్త్, ఆ ట్విస్ట్లు చూస్తే మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. ఈరోజు వీడియోలో తెలుగులో అందుబాటులో ఉన్న టాప్ సెవెన్ మలయాళ థ్రిల్లర్ సినిమాల గురించి వివరంగా మాట్లాడుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Now let's dive into this video. Malayala thrillers అనగానే మనకు ముందుగా గుర్తొచ్చే cinema Drishyam, starred Mohanlal, Meena, directed by Jeethu Joseph. ఈ సినిమా ఇండియన్ సినిమా హిస్టరీలోనే ఒక క్లాసిక్. దీనిని తెలుగులో వెంకటేష్ రీమేక్ చేశాడు. కానీ ఒరిజినల్ వెర్షన్ ఇచ్చే ఫీల్ వేరే లెవెల్. జార్జ్ కుట్టి అనే ఒక సామాన్యుడు తన కుటుంబాన్ని కాపాడుకోవడానికి పోలీసులతో ఆడే మైండ్ గేమ్ కాన్సెప్ట్తో ఈ సినిమా తెరకెక్కింది. ఒక అనుకోని ప్రమాదం వల్ల జరిగిన హత్య నుంచి తన భార్య పిల్లలను కాపాడుకోవడానికి నాలుగో తరగతి చదువుకున్న వ్యక్తి ఎంతటి పకడ్బందీ ప్లాన్ చేశాడు, పోలీసులను ఎలా బురిడి కొట్టించాడు అనేదే ఈ సినిమా కథ. ఈ సినిమా చివరి ముప్పై నిమిషాలు మిమ్మల్ని సీట్ ఎడ్జిన కూర్చోబెడుతుంది. ముఖ్యంగా క్లైమాక్స్ చూశాక మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. ఈ సినిమా తెలుగు వెర్షన్ ప్రస్తుతం డిస్నీ హాట్స్టార్లో అందుబాటులో ఉంది. ఒక పర్ఫెక్ట్ ఇన్వెస్టిగేషన్ థ్రిల్లర్ చూడాలనుకుంటే Anjaam Pathiraa best choice. Kunchacko Boban హీరోగా యాక్ట్ చేసిన ఈ సినిమాను తెలుగులో మిడ్ నైట్ మర్డర్స్ పేరుతో ఆహాలో రిలీజ్ చేశారు. నగరంలో వరుసగా పోలీసులు హత్యకు గురవుతుంటే చంపేది ఎవరు, ఎందుకు చంపుతున్నాడు అనేది ఎవరికీ అర్థం కాదు. అదే సమయంలో ఒక సైకాలజిస్ట్ పోలీసులకు సాయం చేయడానికి రంగంలోకి దిగుతాడు. కిల్లర్ వదిలే చిన్న చిన్న క్లూస్ పట్టుకొని అతడిని ఎలా వేటాడాడు అనేది చాలా గ్రిప్పింగ్గా సాగుతుంది. సినిమాలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, సినిమాటోగ్రఫీ చాలా డార్క్గా, థ్రిల్లింగ్గా ఉంటాయి. కిల్లర్ ఎవరో తెలిసినప్పుడు కలిగే ఎగ్జైట్మెంట్ ప్రేక్షకులకు ఒక సరికొత్త ఎక్స్పీరియన్స్ ఇస్తుంది.
ఇక ఈ లిస్ట్లో ఉన్న third movie Memories. Prithviraj Sukumaran act చేసిన ఈ సినిమాను జీతు జోసెఫ్ డైరెక్ట్ చేశాడు. ఈ సినిమా తెలుగులో కూడా ఉంది. శ్యామ్ అనే ఒక పోలీస్ ఆఫీసర్ తన భార్య పిల్లలను కోల్పోయి మానసికంగా కుంగిపోయి తాగుడికి బానిసవుతాడు. సరిగ్గా అదే సమయంలో నగరంలో ఒక సీరియల్ కిల్లర్ వింత పద్ధతిలో హత్యలు చేస్తూ భయాందోళనకు గురి చేస్తాడు. ఆ కేసును ఛేదించడానికి శ్యామ్ మళ్ళీ డ్యూటీలోకి వస్తాడు. కిల్లర్ తన బాధితులని ఎంచుకునే విధానం, అతడి వెనుకున్న గతం ఈ సినిమాకు ప్రాణం పోశాయి. కేవలం థ్రిల్లింగ్ మాత్రమే కాదు, ఇందులో ఎమోషన్ కూడా చాలా బలంగా ఉంటుంది. పృథ్వీరాజ్ తన నటనతో సినిమాను మరో స్థాయికి తీసుకెళ్లారు. ఈ సినిమా జియో హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతుంది. ఈ లిస్ట్లో ఉన్న ఫోర్త్ మూవీ కోల్డ్ కేస్. వైవిధ్యమైన థ్రిల్లర్ ఇష్టపడే వారికి ఈ సినిమా బాగా నచ్చుతుంది. ఇందులో ఇన్వెస్టిగేషన్ అంశాలతో పాటు పారానార్మల్ ఎలిమెంట్స్ కూడా ఉండడం విశేషం. ఒక చెరువులో పుర్రె దొరికిన కేసును ఇన్వెస్టిగేట్ చేయడానికి పోలీస్ ఆఫీసర్ వస్తాడు. అదే సమయంలో ఒక జర్నలిస్ట్ తన ఇంట్లో జరుగుతున్న వింత పరిణామాల గురించి రీసెర్చ్ చేస్తుంటుంది. ఈ రెండు వేరువేరు దారులను ఒకే పాయింట్ దగ్గర ఎలా కలిశాయి, ఆ హత్య వెనుకున్న మిస్టరీ ఏంటి అనేది ఈ సినిమా కథాంశం. సైన్స్, సూపర్ న్యాచురల్ ఎలిమెంట్స్ మధ్య జరిగే పోటీ సీటెడ్జ్ థ్రిల్లర్లా అనిపిస్తుంది. ఈ సినిమా అమెజాన్ ప్రైమ్లో తెలుగులో అందుబాటులో ఉంది. Dulquer Salmaan యాక్ట్ చేసిన కురూప్ సినిమా ఈ లిస్ట్లో ఫిఫ్త్ ప్లేస్లో ఉంది. కేరళలో most wanted criminal Sukumara Kurup నిజ జీవితం ఆధారంగా ఈ సినిమా తెరకెక్కింది. ఇన్సూరెన్స్ డబ్బుల కోసం ఒక అమాయకుడిని చంపి తనే చనిపోయినట్లు నాటకమాడి తప్పించుకుంటున్న ఒక కిలాడి క్రిమినల్ కథ ఇది. పోలీసులు అతడిని పట్టుకోవడానికి దశాబ్దాలుగా ఎలా గాలిస్తున్నారు, తప్పించుకోవడంలో కురూప్ తన తెలివితేటలను ఎలా వాడాడు అనేది చాలా స్టైలిష్గా ఈ సినిమాలో చూపించారు. నైన్టీన్ ఎయిటీస్ కాలం నాటి సెట్టింగ్స్, దుల్కర్ స్క్రీన్ ప్రజెన్స్, అద్భుతమైన ట్విస్ట్ల కోసం ఈ సినిమాను ఖచ్చితంగా చూడాల్సిందే. నెట్ఫ్లిక్స్లో ఈ సినిమా తెలుగులో చూడొచ్చు.
హత్య జరిగినప్పుడు పోలీసులు ఎలా ఆలోచిస్తారో మనకు తెలుసు, కానీ ఫోరెన్సిక్ నిపుణులు ఆ కేసును ఎలా డీల్ చేస్తారో అనేది తెలియాలంటే ఫోరెన్సిక్ సినిమా చూడాల్సిందే. టోవినో థామస్ హీరోగా యాక్ట్ చేసిన ఈ సినిమా కథ ఏంటంటే, నగరంలో చిన్న పిల్లలు కిడ్నాప్ అయి హత్యకు గురవుతుంటారు. ఒక ఫోరెన్సిక్స్ ఎక్స్పర్ట్ ఒక మహిళా పోలీస్ ఆఫీసర్తో కలిసి ఈ మిస్టరీని ఎలా ఛేదించారో అనేది ఈ సినిమా కథ. కిల్లర్ ఎవరు అనేది క్లైమాక్స్ వరకు ఊహించడం చాలా కష్టం. డిఎన్ఏ టెస్ట్లు, ఫింగర్ ప్రింట్స్ వంటి టెక్నికల్ అంశాలను ఈ సినిమాలో చాలా ఆసక్తికరంగా మలిచారు. ఈ సినిమా ఆహాలో తెలుగులో అందుబాటులో ఉంది. ఈ మధ్యకాలంలో వచ్చిన మోస్ట్ డిస్టర్బింగ్, షాకింగ్ థ్రిల్లర్ ఏదైనా ఉందంటే అది ఇరట్టా సినిమా మాత్రమే. Joju George కవల సోదరులుగా డ్యూయల్ రోల్ చేసిన ఈ సినిమా నెట్ఫ్లిక్స్లో తెలుగులో ఉంది. పోలీస్ స్టేషన్లో ఒక పోలీస్ ఆఫీసర్ తుపాకీతో కాల్చుకొని చనిపోతాడు. అది హత్య లేక ఆత్మహత్య అనేది మిస్టరీగా మారుతుంది. చనిపోయిన వ్యక్తికి అతడి ట్విన్ బ్రదర్కి మధ్య ఉన్న పాత పగలు, అసలు ఆ రోజు స్టేషన్లో ఏం జరిగింది అనే విషయాలను విచారణలో ఒక్కొక్కటిగా బయటపడుతుంటాయి. ఈ సినిమా క్లైమాక్స్ చూశాక మీరు కనీసం రెండు రోజులు ఆ ట్రాన్స్ నుంచే బయటకు రారు. అంతటి షాకింగ్ ఎండింగ్ ఈ సినిమాలో ఉంటుంది. తెలుగులో అందుబాటులో ఉన్న బెస్ట్ మలయాళ థ్రిల్లర్ సినిమాలు ఇవే. వీటిలో మీరు ఏ సినిమా చూశారు? మీకు నచ్చిన సినిమా ఏది? కింద కామెంట్స్లో చెప్పండి. ఒకవేళ మీరు థ్రిల్లర్ లవర్ అయితే మాత్రం ఈ ఏడు సినిమాలు అస్సలు మిస్ అవ్వకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ కోసం News eighteen Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం.